హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో పల్లీ చట్నీ చూపిస్తున్నానండి. నా స్టైల్లో నేను రెగ్యులర్గా ప్రిపేర్ చేసే స్టైల్ అనమాట. చాలా బాగుంటుంది. మనం చేసుకునే టిఫిన్స్ అన్నింటిలో కూడా సూపర్గా ఉంటుందండి. నేను ఇక్కడ పావు కప్పు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు వేయించుకోవాలండి. మనం ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లోనే పల్లీలు వేయించుకోవాలి. అలా అయితే లోపల దాకా కూడా కుక్ అవుతాయి అన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పల్లీలు ఎంత చక్కగా వేయించుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. పల్లీలు అయితే వేగిపోయాయండి. నెక్స్ట్ మనం పచ్చిమిర్చి వేయించుకుందాము. నేను ఇక్కడ డ్రై రోస్టే చేసుకుంటున్నానండి. మీరు కొంచెం ఆయిల్ ఏమైనా వేసుకుని రోస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదండి. నేను డ్రైగానే ప్రిపేర్ చేస్తాను. ఆయిల్ వేసి వేయించితే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను అలా కూడా చేస్తాను, ఇలా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నేను ఇక్కడ చిన్న పావు కప్ పుట్నాలు తీసుకున్నానండి. అలాగే 2 రెబ్బలు చింతపండు కూడా యాడ్ చేసుకున్నాను. చల్లారిన తర్వాత వీటన్నింటినీ మిక్సీ జార్లో తీసుకుందామండి. నేను 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా కొద్దిగా చిన్న ముక్క అల్లం అండి, టేస్ట్ బాగుంటుంది, వేసుకోండి. అలాగే పావు కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, లేదా ఒట్టిది ఉన్నా కూడా వేసుకోవచ్చు అండి. పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేయించుకున్న పల్లీలు కూడా వేసుకుని రుచికి తగ్గట్టు సాల్ట్, ఇంకా కాస్త కొత్తిమీర అండి యాడ్ చేసుకుని తగినన్ని వాటర్ పోసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ స్మూత్గా కాదు, మరీ బరకగా కాదండి, మీడియంగా అయితే నేను బ్లెండ్ చేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్న పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. మనము రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే ఇడ్లీ, దోశ, ఇంకా పొంగనాలు, పునుగులు లాంటి వాటన్నిటిలో కూడా ఈ పచ్చడి చాలా టేస్టీగా అయితే కుదురుతుంది. ఇంతేనండి. ఈ పచ్చడికి మనం ఇంకా పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి 2 డేస్ దాకా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. చాలా రుచిగా అయితే ఉంటుంది. నేను ఇక్కడ ఈ పచ్చడిలోకి దోశ ప్రిపేర్ చేస్తున్నాను. మా చిన్నుకి ప్లెయిన్ దోశనే ఇష్టం అండి. తను ఎక్కువ ప్లెయిన్ దోశనే ఇష్టపడుతుంది. ఆనియన్స్ లాంటివి వేస్తే పెద్దగా తినదండి. అందుకని నేను ప్లెయిన్ దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను తన కోసం. మా చిన్నుగడికి అయితే దోశలోకి ఎక్కువగా రెడ్ చట్నీ ఇష్టం అండి. రెడ్ చట్నీ అంటే టొమాటో చట్నీ. ఆ చట్నీ కూడా నేను త్వరలోనే మీకు పోస్ట్ చేస్తానండి. తనకు చాలా ఇష్టమైన పచ్చడి అనమాట. టొమాటో పచ్చడిని రెడ్ చట్నీ అని పిలుస్తుంది మా చిన్ను. తన కోసం అయితే ఇవాళ ప్లెయిన్ దోశ ఇంకా పల్లీ చట్నీ రెడీ అయిపోయాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, నమస్కారం. Bye friends.